హలో అండి, welcome back to my channel SindhuRaju 143. అందరూ ఎలా ఉన్నారండి? నేను ఈరోజు అయితే మా గార్డెన్లో మల్లె మొక్కనైతే చూపిస్తాను. మా మల్లె మొక్క అయితే చాలా పూలు పూసింది, చాలా మొగ్గలు అయితే వచ్చినాయి అనమాట. చిన్న మొక్క అయినా చాలా మొగ్గలు వచ్చి పూలు అయితే పూసింది. పూలు మంచిగా ఎక్కువగా పూయడానికి మేము ఏం టిప్స్ పాటించాము, ఈ విషయాలన్నీ మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇదే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇదే ఫ్రెండ్స్ మా గార్డెన్లో మల్లె మొక్క చూసారా ఎంత బాగా పూలైతే పూసిందో. ఇంతకుముందు ఇంకా చిన్న గుబురు ఉండేదన్నమాట. మేము ఇప్పుడు కట్ చేయడం వల్ల అలా గ్రోత్ అయ్యి చక్కగా అయితే ఎక్కువ గుబురు అయితే వచ్చింది. ఇయర్ అయితే ఎవ్రీ ఇయర్ కంటే ఇయర్ ఎక్కువ పూలు అయితే పూసింది. ఎందుకంటే చక్కగా పెద్ద మొక్క అయింది కాబట్టి, ఎక్కువ రబ్బలు వచ్చినాయి కాబట్టి పూలు అయితే పూసింది. చూసారా ఎన్ని మొగ్గలు అయితే వేసిందో. మొగ్గలు అయితే అన్ని గుత్తు గుత్తులుగానే ఉన్నాయన్నమాట. ఒక్కొక్కటి అయితే వేయలేదు. ఒక్కొక్క గుత్తుకి 4-5 మొగ్గలు అయితే ఉన్నాయి. చాలా బాగా అయితే పూసిందనమాట. ఇంకా అటు పక్క అయితే ఇంకా చాలా పూలు ఉన్నాయి, చూపించడానికి అవ్వలేదు. ఎందుకనంటే ఇప్పుడే వాటర్ పట్టాము మొక్కలకి, అదంతా చాలా మట్టిగా ఉంది. నా చెప్పులు బాగా మట్టి అయిపోయినాయి. అందుకని చెప్పి నేనైతే అటు పక్కనకైతే వెళ్ళలేదు. చాలా అటుపక్క గోడ పక్కన చూపిస్తాను చూడండి. కొంచెం చాలా పూలు అయితే ఉన్నాయన్నమాట. అన్ని గుత్తులే. అసలు మా అరుగు పైన కూర్చుంటే అసలు పూలు పూసినప్పుడు పూలు విడుస్తాయి కదా, విడిచిన తర్వాత ఎంత మంచి స్మెల్ వచ్చేస్తున్నాయంటే మా అరుగు పైన కూర్చుంటే చాలా బాగా వాసన వస్తున్నాయి అన్నమాట. చూడండి అసలు అటు పక్క అయితే ఇంకా చాలా చాలా ఎక్కువ ఉన్నాయి. వాటర్ పట్టాం కదా, ఇదంతా మట్టిగా ఉందని చెప్పి నేనైతే అటు సైడ్కి వెళ్ళలేదు. గోడ పక్కనకి. కింద చూసారు అదంతా మట్టిగా ఉంది. చూడండి అసలు ఎన్ని పూలు పూసింది. ఇవన్నీ మొగ్గలే అన్నమాట. మేమైతే ఏం చేసామనంటే మా మల్లె మొక్క అయితే ఫస్ట్ అయితే కట్ చేసేసామన్నమాట. ఫస్ట్ ఓల్డ్ ఆకులన్నీ ముదురాకులన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ మేమైతే కట్ చేసేసాము. పుచ్చి పట్టేసిన రబ్బలు, ఎండు రబ్బలు ఇవన్నీ కట్ చేసేసిన తర్వాత ముదురు కొమ్మల వరకు కట్ చేసేసుకోవాలి. కట్ చేసేసుకున్న తర్వాత 1 వీక్లో అయితే చిగుర్లు వస్తాయి. నెక్స్ట్ వీక్లో దాని నుంచి చిన్న చిన్న మొగ్గలు వస్తాయి చిగురులతో పాటు. తర్వాత ఇలా అయితే కొంచెం పెద్ద మొగ్గలు అయితే అయినాయి. పెద్ద మొగ్గలు అయిన తర్వాత నేనైతే వీడియో తీసాను అనమాట. చూసారా ఎంత బాగా అయితే పూసిందో. మీరు కూడా ఫస్ట్ ఏం చేస్తారంటే మీ మల్లె మొక్కని కట్ చేసేసుకోండి. మనం ముదురు కొమ్మల వరకు కట్ చేసేసుకున్న తర్వాత అక్కడ రోజు వాటర్ అయితే పడుతూ ఉండాలి. వీటికి ప్రత్యేకంగా ఏం వేయనక్కర్లేదు, మేమైతే ఏం వేయలేదు. డైలీ డే బై డే అయితే వాటర్ పడుతున్నాము, లేదా 2 రోజులకు ఒకసారి అయినా వాటర్ అయితే కంపల్సరీ పోస్తాము. ఇలా వాటర్ పోయడం వల్ల ఏంటంటే చక్కగా పూలు అయితే పూస్తాయి. ఇంకా చాలామంది వీడియోస్ పెడతారు కదా, ఫేక్ వీడియోస్ కింద అలా ఎక్కువ పూలు పోయాలంటే అది పోయాలి ఇది పోయాలని. మేము ఆ గార్డెన్లో అయితే మేమైతే ఏ చెట్లకు కానీ ఏమీ ఫ్రూట్స్ చెట్లు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. కానీ కాయలు కాసేవి వాటికి కూడా మేమైతే ఏ మందు అయితే పెట్టమన్నమాట, ఏం వెయ్యము. వేయకపోయినా అవి చక్కగా ఫ్రూట్స్ అయితే కాస్తాయి. ఇవి మల్లె మొక్క కూడా అంతే, మేమైతే వాటర్ అయితే పోస్తాము, ఇంకేం లేదు. చాలా బాగా అయితే పూసింది. మీ మొక్కలకైతే వాటర్ అయితే డైలీ పట్టండి, చక్కగా పూస్తాయి మల్లెపూలు అని. ఏవైనా సరే ఫ్రూట్స్ అయినా అలా ఇవి వేయండి అవి వేయండి బాగా గ్రోవింగ్ వస్తుంది, బాగా పూలు పూస్తాయి అని చెప్పే వీడియోస్కి అయితే ఎక్కువ లైక్స్, కామెంట్స్, వ్యూస్ కూడా వస్తాయి. కానీ మేము మంచిగా చెప్పినా కానీ ఆ మాటలే మంచిగా నమ్ముతారు జనాలు. కానీ మీరు చేయవలసింది ఏంటంటే వాటర్ అయితే పట్టండి మొక్కలకి. మంచిగా వాటర్ పడితే అవే చక్కగా అయితే పూలు పూస్తాయి. నేనైతే పూలు అయితే కోస్తున్నాను, చాలా మొగ్గలు అయితే వచ్చినాయి. వాటిని నేను చక్కగా కట్టి కూడా మీకు చూపిస్తాను, మాల కట్టి చూపిస్తున్నాను చూడండి. ఎక్కడి వరకు చెట్టు అయితే కట్ చేయాలనేది, కాండాల వరకు చూసారా, ముదురు కొమ్మలు ఉంటాయి కదా, అక్కడ వరకు అయితే కట్ చేసేసుకోవాలి చెట్టు. అక్కడి నుంచి మేము ఆ మొదటి వరకు కట్ చేస్తే అలా చక్కగా చిగుర్లు అయితే వచ్చి చిగుర్లతో పాటు మొగ్గలు వచ్చినాయి అన్నమాట. చూసారా ఎంత బాగా వచ్చినాయో. అక్కడ వరకు అయితే కట్ చేసేసుకోండి మీరు కూడా. మా ఇంటి దగ్గర కూడా, ఇది మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మల్లె మొక్క అనమాట. మా ఇంటి దగ్గర కూడా మళ్ళీ తీగ ఉంది, ఇంటి పైకి ఎక్కించింది, ఇంటి ముందే ఉంటుంది. అది కూడా చాలా బాగా పూస్తుంది అనమాట పూలు. ఆ వీడియో కూడా మీకు అప్లోడ్ చేస్తాను. ఆల్రెడీ అది కూడా మేము కట్ చేసేసాము, చిగుర్లు వస్తున్నాయి ఇప్పుడు. అది కూడా నేను మీకు అప్లోడ్ చేస్తాను. మల్లె మొగ్గలు అయితే కోసేసుకున్నాను. చూసారా ఎన్ని వచ్చినాయో, గిన్నెడు చక్కగా పూలైతే విడిచిపోయినాయి, చాలా బాగున్నాయి అన్నమాట. నేను నైట్ ప్రేయర్కి వెళ్ళి వచ్చిన తర్వాత అయితే మొగ్గలు అయితే కట్టాను చూడండి. చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత పెద్ద మాల అయితే అయ్యిందో, చాలా బాగా స్మెల్ వస్తున్నాయి అన్నమాట మల్లెపూలు అయితే. మీ మల్లె చెట్టు కూడా, మీకు కూడా మల్లె చెట్టు ఉన్నట్టయితే మల్లెపూల సీజన్ వచ్చిన వెంటనే ఫస్ట్ అయితే మల్లె చెట్టు ముదురు కాండముల వరకు కట్ చేసేసుకుని రోజు అయితే వాటర్ అయితే పట్టండి. ఇలాగే మంచిగా బోల్డ్ మల్లెపూలు అయితే పూస్తుంది. That's all for the video friends. Please like, share and subscribe.